యుధిష్ఠిర వార్త ప్రేక్షకులందరూ నమస్కారం. నేను మీ రమేష్ పోతరాజు. మనం ముందుగా ప్రజాపాలన దరఖాస్తుకు సంబంధించి సోషల్ మీడియాలో బయట బాగా రచ్చ జరుగుతుంది. ఆ ప్రజాపాలనకు సంబంధించిన ఫామ్స్ ఏవైతున్నాయో వాటి గురించి కూడా కొట్టుకుంటారట, ఆ మధ్యలో కూడా దళారులు మోపారట, ఆ పేపర్లు కూడా అమ్ముకుంటారట. ఓ దగ్గర అరాకొరా ఉన్నాయి, దొరుకుతలేవట. ఇంటర్నెట్ షాప్ల కాడ, మీ సేవల కాడ లైన్లు కట్టిరు, ఆ ప్రింట్అవుట్లకు పైసలు దండగా ఎత్తురు. తెలంగాణ ప్రజలందరికీ ఒకటే చెప్తున్నా, ఈ ప్రజాపాలన ఫామ్స్ గురించి అనవసరంగా కొట్టుకోకండి, టెన్షన్ పడకండి. మీ మీ ఊరికి వచ్చిన తప్ప రాగానే ప్రభుత్వ ఉద్యోగులే, అధికారులే మీకు ఆ ఫామ్స్ ఇస్తారు ఫ్రీగా. ఒక్క రూపాయి కూడా మీరు డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. మీరు ముందే నింపి పెట్టుకోవాలన్న ఆగమాగం ఏం అవసరం లేదు. అధికారులు మీ ఊరికి వచ్చిన తర్వాత కూడా ఫామ్స్ తీసుకొని ఫిలప్ చేసి అక్కడ వేయచ్చు. వీలైన ఎక్కువ కౌంటర్లు కూడా పెట్టే ప్రయత్నం చేస్తారు పెద్ద గ్రామ పంచాయతీ అయితే. అనవసరంగా మీరు ఆ లొల్లిలు పెట్టుకొని పైసలు దండగా వేయద్దు. ఇది ఒకటి. ప్రజాపాలన దరఖాస్తుకు సంబంధించి ఇట్లుంటే ఉద్యమకారుల కోసం ఇలా ప్రత్యేక కాలం కూడా పెట్టిరు ఒకటి. రెండు వందల యాభై గజాల ఇంటి స్థలానికి సంబంధించి ముందుగానే రేవంత్ రెడ్డి ఏదైతే హామీ ఇచ్చినో దానికి తగ్గట్టుగా రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం, ఎఫ్ఐఆర్ వివరాలు ఏమైనా ఉంటే కూడా సేకరిస్తారు. సో ఈ మొత్తంగా ఉద్యమకారుల కోసం ఉద్యమకారుల మీద ఎఫ్ఐఆర్లు ఏవైతే ఉన్నాయి, ఏ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నాయి, అవన్నీ కూడా ఎత్తేయడానికి కూడా రేవంత్ సర్కార్ అయితే సిద్ధంగా ఉంది. ఈ వివరాలు కూడా సేకరిస్తారు. ఇది ఒక వార్త. బీఆర్ఎస్ సింగరేణిలో బొగ్గు కరిచిన బీఆర్ఎస్ అనుబంధ సంస్థ. ఓ ఈ సింగరేణి ఎన్నికలకు సంబంధించి ముఖ్యమంత్రి కేసీఆర్ ముందుగా చెప్పిండు, వదిబిడ్డ మనం ఆ ఎన్నికలకు పోవద్దని చెప్పి, ఆయన ఎన్నికల నుంచి తప్పుకుంటున్నాం, మేము పోటీలు ఉండలేమని చెప్పేసి ఈయన ఆదేశాలు ఇస్తే బిడ్డ బిడ్డ కవిత పోయి లేదు లేదు మేము యూటర్న్ తీసుకొని అప్పటికప్పుడు మేము పోటీలో ఉన్నామని చెప్పేసి ప్రకటించింది. మనం ముందుగానే విశ్లేషించినాం. ఆ ఒకవేళ కనుక ఓడిపోతుందనే పరంపర ఇట్లా కొనసాగితే సాధారణ ఎన్నికల్లో ఓడిపోయారు, ఈ సింగరేణి ఎన్నికలలో ఓడిపోతారు, తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో కూడా తక్కువ సీట్లు వచ్చి ఇట్లా ఓడిపోతున్నారు అనే పరిస్థితి అట్లే కొనసాగితే రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ కనుమరుగైపోతుందని చెప్పి కూడా మనం ముందుగా చెప్పినాం. ఆ దిశగానే బీఆర్ఎస్ కూడా పయనిస్తున్నట్టు కనబడుతుంది. ఇక్కడ కూడా కనుమరుగైపోయింది, మట్టి గరిచింది. సిఐటియుకి సంబంధించి మిగతా కార్మిక సంఘాలు అక్కడ ఘన విజయం సాధించినాయి. బీఆర్ఎస్ సంబంధించిన సంస్థ మట్టి గరిచింది. ఇక ఖరీదైన కార్ల గురించి ఒకసారి మాట్లాడుకుందాం. మరి నిన్నటి నుంచి ఈ రోజు కూడా అన్ని ఛానళ్ళల్లో ఇది ట్రెండ్ అవుతుంది. గత పాలకులు అంటే మీన్స్ గత ముఖ్యమంత్రి కేసీఆర్ మొత్తం ఇరవై రెండు ఖరీదైన కార్లను ఆర్డర్ ఇచ్చిండట. శాటిలైట్ కనెక్షన్ హై టెక్నాలజీ తోటి ఇరవై రెండు ఖరీదైన కార్లు ఒక్కొక్కటి మూడు మూడు కోట్లు విలువ చేసేటి, మొత్తం అరవై ఆరు కోట్లు. ఇంకా అదనంగా ఫీచర్స్ కలిపితే ఇంకెన్ని కోట్లు అవుతాయో. ఇవన్నీ రెడీ చేసి విజయవాడలో దాచిపెట్టారు. ముఖ్యమంత్రి అయిన నాకే వచ్చిన తర్వాత పది ఇరవై రోజులు పట్టింది వాటి గురించి తెలుసుకోవడానికి, అధికార షోలు అయిపోయినని నిన్న ముఖ్యమంత్రి గారు ప్రసంగాలు చెప్పిండు. నిజంగా ముఖ్యమంత్రి కాదు, చాలా మంది మంత్రులు ఎమ్మెల్యేలు కూడా మళ్ళీ మేమే అధికారానికి వస్తామని చాలా అరాచకాలు చేశారు. అవన్నీ కూడా బయటకు వస్తున్న పరిస్థితి. అయితే ఈ కార్ల ముచ్చట కూడా ఒట్టిగా గాలి పిడిచిపెడతాడా మరి రేవంత్ రెడ్డి? ఆ నీవిట్లను కూడా బయట తీసుకొచ్చి అవన్నీ ప్రజలకు చూపెట్టాలి.
మన నోటి మాట చెప్పడం కాదు, ఆధారాలు కూడా చూపెట్టాలి, ఆ కార్లను చూపెట్టాలి. గివి కేసీఆర్ బుక్ చేసిన అరవై ఇరవై రెండు కార్లు అని చెప్పేసి చూపెట్టాలి. అవి మరి ప్రభుత్వం ఆర్డర్ క్యాన్సిల్ చేస్తుందా, చేసే అవకాశం ఉందా, లేదంటే వేరే వేరే అవసరాలకి మనం వినియోగిస్తా అనేది మాత్రం మనం వేచి చూడాలి. ఇది ప్రజాపాలనకు సంబంధించి అయితే మీరు అనవసరంగా వీళ్ళ కాడ కొట్టుకోకుర్రి, మీ ఊర్లకు రాగానే ఫామ్స్ ఇస్తారు ఒక్కటి. ఇంకోటి మన నిన్న డ్రామా అదైతే B R S party social media Facebook లో ఒక స్టోరీ చూసినాం మనం. ప్రజావాణికి వెళ్ళినటువంటి ఇల్లందు అన్నపూర్ణ అనే మహిళ నాలుగైదు సార్లు తిరిగింది. తర్వాత వెనకపోతే కేటీఆర్ తెలంగాణ భవన్కి పిలిపించుకుంటూ పిలిపించుకొని లక్ష రూపాయలు ఇచ్చిండని దాని మీద కూడా రేవంత్ రెడ్డి నిన్న సెటర్ చేసిండు. నువ్వు మీరు మింగిన లక్ష కోట్లకి వెళ్ళి కనీసం లక్షలన్నా పేదలకు పోయినాయి, అట్లన్నా బాగుపడ్డరు, మా మేమైతే సక్సెస్ అయినట్టే అని చెప్పేసి దానికి సెటర్ కూడా వేసిండు. ఇక్కడ దానికి సంబంధించి నేను ఒక వీడియో చేసిన నిన్న, మన దీంట్లో మీరు నా ప్లేలిస్ట్ లోకి వెళ్తే యూట్యూబ్ యుధిష్ఠిర వార్తలో ఈ వీడియో దొరుకుతుంది. డ్రామాలు షురు చేసిన డ్రామారావు అని చెప్పేసి ఒక వార్త కనబడుతుంది. దాని కింద ఎండి భాష అనే ఒక క్యాండిడేట్ కామెంట్స్ చేసిండు. కామెంట్స్ మీన్స్ కొన్ని క్వశ్చన్స్ రేజ్ చేసిండు, ఆయనకున్న డౌట్స్. నేను వాటిని సాధారణంగా స్వీకరిస్తున్నా, ఆయన ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత నాకు ఉంది కాబట్టి ఆ కామెంట్ సెక్షన్ లో టైప్ చేసుకుని పోతే ఎక్కువ అవుతుంది కాబట్టి ఆయన గురించి ఒక వీడియో చేస్తున్నాను. దానికి సంబంధించి రేషన్ కార్డులకు సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులు కొంతమంది జీర్ణించుకోలేకపోతున్నారని కొంత పదాలతో అయితే నేను వాడినా. ఎందుకంటే మాతో సమానంగా పేద మధ్యతరగతి వాళ్ళకి సంక్షేమ పథకాలు అందుతున్నాయి అనే ఒక బాధ కనబడ్డది వాళ్ళలో, ఈ వీడియోలు చేస్తూ రేషన్ కార్డుల గురించి అని చెప్పేసి కూడా చెప్పిన. దానికి ఆ సందర్భంగా ఈయన కామెంట్లు ఏం చేసిండంటే, మొదటి ప్రశ్న, ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వమని ముందే చెప్పాలి కదా, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఇవ్వరా, ఈ ముందే చెప్పాలి కదా అనేది ఒక ప్రశ్న అనుకుందాం. ఈ అప్లికేషన్ ప్రజాపాలన దరఖాస్తు ఫారంలో క్లియర్ గా మెన్షన్ చేసి ఉంది, రేషన్ కార్డు ఉంటే ఉన్నదని లేకపోతే లేదని పూర్తి వివరాలు సరళీకృతం చేసి పూర్తి వివరాలు అయితే సేకరిస్తారు. అర్హులా అనర్హులా అనేది ప్రభుత్వం డిసైడ్ చేస్తుంది. నీకు ఉద్యోగం ఉందా లేదా అనేది ప్రభుత్వం డిసైడ్ చేస్తుంది. డిసైడ్ చేయడానికి మనం ఎవరం? ఇవ్వమని ముందుగా చెప్పాల్సిన అవసరం, మీరు ముందే ఆ ఫామ్ లో నింపేటప్పుడు క్లియర్గా మెన్షన్ చేస్తారు కదా. అర్హత లేని వాళ్ళు కూడా అప్లై చేస్తారు. కామన్, ఇక్కడ ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ప్రతి సంక్షేమ పథకానికి నేను కూడా అర్హుని అని చెప్పేసి ఎక్కువ మొత్తంలో అప్లై చేస్తారు. ఈ దరఖాస్తు ఫారం అనేది డిజిటలైజ్ చేసిన తర్వాత అర్హులా అనర్హులా అనేది ప్రభుత్వం మళ్ళీ ఒక టైం పెట్టుకొని దాన్ని అనర్హులా అర్హులా అని చెప్పేసి డిసైడ్ చేస్తుంది. ఇచ్చే వాళ్ళకి ఇస్తుంది, ఇయ్యని వాళ్ళకి ఇయ్యది. అది ప్రభుత్వం ఏ స్టాండ్ తీసుకుంటుందో చూడు వేచి చూడాలి. ఇక కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఇవ్వరా అంటే ఇస్తామని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు స్వయాన చెప్పారు, దుద్దిళ్ళ శ్రీధర్ బాబు చెప్పిండు, చాలా మంది మంత్రులు చెప్పారు. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కూడా రేషన్ కార్డు ఉన్న వాళ్ళు ఉన్నదని పెడతారు, లేని వాళ్ళు లేదని పెడతారు, కావాల్సిన వాళ్ళు కావాలని పెడతారు. కొత్త రేషన్ కార్డులు కూడా ఇచ్చే అవకాశం ఉంది నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం. రెండు, ఇక రెండో ప్రశ్న, నువ్వు చెప్పింది నిజమే అయితే తను ఇంటర్వ్యూలో అలా చెప్పదు కదా. తను అంటే ఆ ఇల్లందు అన్నపూర్ణ ఎవరైతే లక్ష రూపాయలు పొందింది కేటీఆర్ దగ్గర నుంచి అని, ఓ అన్ని మరి ఇక్కడ సాల్వ్ అని నువ్వు సాల్వ్ చేయి కేటీఆర్ అని నేనైతే మాట వరుస కన్నాను. నీ కింద ఇంకొక పెద్ద మనిషి ఆయన పేరు నేను చూడలే, అది ప్రభుత్వాన్ని అడుగు, ప్రభుత్వం చేయాలా పని అని. మరి ప్రభుత్వం చేసే పని ఈయన చేసి డబ్బు కొట్టుకుంటుంది కదా, ప్రభుత్వం చేయలేని పని మేము చేసినాము అని సోషల్ మీడియాలో ప్రచారం చేసుకోరు కనుకనే మరి అట్లా కాని పనులు ఏమైనా ఉంటే మీరు చేస్తా అంటే ఆ లక్ష కోట్లు మత్తు అవినీతి సొమ్ము మత్తు ఉంది కాబట్టి అక్కడ సమస్య సాల్వ్ కాని వాళ్ళకి మీరు చేయరని చెప్పేసి కామెంట్ చేసిన బ్రదర్, ఇది మీ గురించి. ఇక ఈయన రెండో క్వశ్చన్, ఇది ఇంటర్వ్యూలో అట్లా చెప్పదు అంటే ఎందుకు చెప్పదు బ్రదర్? గా ప్రవళిక తల్లి ఆమె సూసైడ్ చేసుకున్న క్షణంలో ఏం మాట్లాడింది, ఎంత ఆవేదన వ్యక్తం చేసింది, ఉద్యోగం రాలేదనే చాలా ఎగ్జామ్స్ రాసింది, ఈ ఎగ్జామ్లో పేపర్ లీక్ అయింది అనే మనస్తాపానికి గురై చచ్చిపోయింది అని అన్నది కదా. ఓ కూతురు కన్నా పేగు చనిపోతే అంత బాధపడి చెప్పింది. మరి తెల్లారి సీన్ ఎట్లా మారింది బ్రదర్? ఏదో లవ్ స్టోరీ ఉందని, ఎవరో ఉన్నారని లవ్ స్టోరీ కథ కట్టి వాళ్ళు చేసిన డ్రామాలు అన్ని జనాలకు అర్థమైపోయి గద్దె దించిరా లేదా? డబ్బులు ఇస్తే పాపం పూట పని చేస్తే కానీ పూట గడవని కుటుంబాలు ఉంటాయి బ్రదర్. లక్ష రూపాయలు ఇస్తే మాట మారమంటే మారదా? ఆమె కుక్కదానికి నువ్వు సాయం చేసినావేమో, లక్ష రూపాయలు ఇచ్చి అమ్మ గిట్లా చెప్పంటే చెప్పదా, ఎవరితో నాకెందుకని? అదే తరుణంలో ఈ ఇంటర్వ్యూలో ఆమె చెప్పింది సాయం పొందలే అని. నిజంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే ప్రజావాణి ఓపెన్ చేయకపోయి ఉంటే, ఆమె అక్కడ రాకపోయి ఉంటే, ఫోకస్ ఆమె మీద పడకపోయి ఉంటే మీరు సహాయం చేసేటోళ్ళ? చేసేటోళ్ళ అయితే మీ గతంలోనే మీరు ఆమె చేసేటోళ్ళు కాదు. ఇల్లంతా అన్నపూర్ణకు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఈ పదిహేను రోజులనే ఆమె దుర్భర జీవితం మొదలైందా? అంతకంటే ముందు నుంచే ఉంది కదా, మీ దగ్గర రాలేకపోయింది కదా, మీ ప్రజాభవన్ ఓపెన్ లేదు కదా అప్పుడు. దీన్ని కూడా దీనికి ఈ ప్రశ్నకు సమాధానం ఇది. ఇక మూడో ప్రశ్న చేసినావు బ్రదర్, యాభై లక్షల కోట్ల ఆస్తి అమ్మమంటావా అని. అయితే నేను సందర్భంలో మాట్లాడుతూ యాభై లక్షల కోట్ల ఆ సంపద సృష్టించమన్నారు, బంగారు తెలంగాణ చేసినామన్నారు, మరి సంక్షేమ పథకాలు ఆచరణ సాధ్యం కాదని చెప్పేసి ఎట్లా అంటారు అని అన్న. బ్రదర్, ఆస్తి ఉందంటే అమ్మని కాదు, మన కుటుంబంలో ఒక నాలుగైదు ప్లాట్లు ఉన్నాయి, ఒక నాలుగైదు బంగ్లాలు ఉన్నాయి అనుకుందాం. ఇవాళ మనకు కుటుంబం ఒక పది మంది ఉన్నాం. ఈ కుటుంబం గడవడానికి ఒక ఐదు లక్షలు అప్పు చేయము బ్రదర్. ఐదు లక్షలు అప్పు చేస్తే, ఎందుకంటే ఈ పది ఇరవై కోట్ల ఆస్తి ఉంది కదా, స్థిరాస్తి ఉన్నప్పుడు కనీసం ఐదు లక్షలు అప్పు చేయడానికి పెద్ద వెనకాడు. అంతగానం వస్తే ఒకటి అమ్మచ్చు, లేకపోతే కిరాయిలకి ఏదో ఒక రకమైన మాకు ఆ దాన్ని ఏమంటారు ధైర్యం అయితే ఉంది, భద్రత అయితే ఉంది కదా అని చెప్పేసి ఐదు లక్షలు అప్పు చేసి కుటుంబాన్ని ఎల్లదీస్తామా ఎల్లదీయమా చేతులు వెళ్ళినప్పుడు? అట్లనే నిజంగానే తెలంగాణ దగ్గర యాభై లక్షల కోట్ల సంపద మీరు సృష్టించి ఉంటే కనుక, బంగారు తెలంగాణ చేసి ఉంటే కనుక ఈ ఆరు గ్యారెంటీలు అమలు చేయడానికి వచ్చిన సమస్య ఏంది? ఇది నేను ప్రశ్నించిన. ఇగో దీనికి మూడవ ప్రశ్నకు సమాధానం ఇది. సో ఓవరాల్ గా ఇవి నా సబ్స్క్రైబర్ అడిగినటువంటి మూడు ప్రశ్నలకు సమాధానం కూడా చెప్పిన. మిగతా ఇంకెవరైనా అడిగితే కూడా దానికి సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నా, ఎందుకంటే కామెంట్ల రూపంలో పెద్ద అవుతుంది కాబట్టి వీడియో చేసిన. సో ఓవరాల్ గా ఈ ప్రజాపాలన దరఖాస్తులకు సంబంధించి కూడా ఎవరు ఇబ్బంది పడకండి, కొట్లాడుకోకండి. ఇది మీ ఊర్లకే వచ్చి ఇస్తారు, ఇది విషయం. ఇక టీవీ నైన్ లాంటి కొన్ని ఛానల్ పోయి మైకులు పెట్టి ఫారం ఇత్తలేరా ఏం చేస్తారు అని చెప్పి దాన్ని కూడా పెద్ద విషయం లాగా దాన్ని ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం అయితే చేస్తారు. ఇదైతే రాంగ్. మీ అందరికి కూడా దరఖాస్తు ఫారంలు ఇళ్ళకి వస్తాయి. అండ్ ఇంకొక విషయం నేను మార్నింగ్ న్యూస్ లో కూడా చెప్పిన, ఎక్కడెక్కడో బొంబాయి బోధన్ లాంటి ఏరియాలకు బతకనీకి పోయిన వాళ్ళు మీ మీ ఊర్లకు ఆగమాగ మూర్ఖాల్సిన అవసరం లేదు. మీ తెలిసిన చుట్టాలతోటి కానీ, మీ గ్రామస్తులతోటి కానీ, మీ సన్నిహితులతోటి కానీ ఇచ్చి పంపొచ్చు, వాళ్ళే రాసుకుంటారు. సమగ్ర కుటుంబ సర్వే లెక్క పోయినసారి బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినట్టుగా అన్ని తట్టబుట్ట దొరుకుని కింద మీద పడి మీ ఊర్ల వరకు ఉరకాల్సిన అవసరం లేదు. మీరు వెతకాల్సిందల్లా ఈ ఫామ్ల గురించి కాదు వెతకాల్సింది, ఏ ఏ డేట్ రోజు ఏ ఏ ఊర్లో ఉంది ఆ లిస్ట్ ఎక్కడ ఉంటే వాట్సాప్లో వెతుక్కోండి, అడుగురి, మీ దోస్తుగాళ్ళు అడుగురి, బయట అడుగురి, అరే మా ఊరు ఎన్నడు ఉందని. ఆ డేట్ రోజు ఇచ్చే ప్రయత్నం చేయరు. ఆ డేట్ దాటినా కూడా ఇబ్బంది ఏం లేదు, మళ్ళీ అది నిరంతర ప్రక్రియ, తర్వాత కూడా తీసుకుంటారట. సో ఓవరాల్గా ఇది ప్రజాపాలనకు సంబంధించిన అంశం. నా గత వీడియోకు కామెంట్లకు సంబంధించిన సమాధానాలు ఇవి. సో స్టేట్ యూన్, సామాన్య బ్రహ్మాస్త్రం, యుధిష్ఠిర వార్త. నేను మీ రమేష్ పోతరాజు.